అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభువుగా సాలగ్రామ రూపంలో వెలిసిన పుణ్యక్షేత్రం ఆలంబగిరి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. ఈ ఆలయ చరిత్ర చాలా ఆసక్తికరంగా ఉంటుంది. స్వామి సాలగ్రామమై స్వయంభువుగా వెలిసిన ప్రదేశంలో క్రూర జంతువు అయిన పులి దగ్గర సాధు జంతువు అయిన ఆవుదూడ పాలు త్రాగింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాల సమయంలో ఈ గుడి నుండి పట్టు వస్త్రాలు ఏనుగుల మీద తీసుకుని వెళ్ళేవారట. అంత వైభవంగా అలరారింది ఈ ఆలయం. పొద్దున్న 5:30 గంటలకు ఘంటానాదం, గురువుల పూజ, సుప్రభాతం నుండి రాత్రి 8 గంటల వరకు జరిగే ఏకాంత సేవ వరకు రోజువారీ సేవలు, పూజలన్నీ ఇప్పుడు కైవార క్షేత్రం వారే నిర్వహిస్తున్నారు. చూడచక్కని శిల్పకళాకృతులు ఉన్న గర్భాలయం ఆకర్షణీయంగా ఉంది. మీరు వెళ్ళినప్పుడు స్వామివారి పాదాల చెంత ఉన్న సాలగ్రామాన్ని చూపించమని ఆలయ పూజారికి తప్పకుండా గుర్తు చేయండి. పుట్టలో నుండి ఇక్కడికి తరలివచ్చి సాలగ్రామ రూపంలో కొలువైన స్వామిని చూడటం గొప్ప అనుభూతి. ఎంతో విశిష్టత ఉన్న ఈ ఆలయం Karnatakaలోని కైవార క్షేత్రానికి దగ్గరలో చింతామణి తాలూకా, చిక్కబళ్ళాపూర్ జిల్లా ఆలంబగిరి అనే గ్రామంలో ఉంది. బెంగళూరుకు వెళ్ళే హైవే నుండి 3 కిలోమీటర్ల దూరంలోనే ఈ గుడి ఉంది. ఫుల్ వీడియో కోసం క్రింద ప్లే బటన్ టచ్ చేయండి. Thanks for watching.